మనలో చాలా మంది మేము పుట్టుకతో క్రైస్తవులము కదా అని గర్వపడేవారు కొందరున్నారు. వారు స్వనీతి పరులుగా, స్వయం సంతృప్తి గలవారిగా, గర్వంగా పరిసయ్యుల వలె తయారయ్యారు. కొందరు తాము నీతిమంతులమని, ఇతరుల కంటే ఎన్నో రెట్లు మంచివారమని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. వారు కొన్ని చెడ్డ పనులు చెయ్యరని మాట నిజమే. ధర్మశాస్త్రము అక్షరాలుగా నెరవేరుస్తారని మాట కూడా వాస్తవమే. కానీ ధర్మశాస్త్రపు అంతరింద్రియాన్ని ఎప్పుడో వారు విసర్జించారు, అంటే మర్చిపోయారు. వారికి ఆధ్యాత్మిక గర్వం అనే పాపం ఉంది. మరికొంతమంది తామే పరిశుద్ధులమని, ఇతరులు అంతా అపవిత్రులని అభిప్రాయపడుతూ ఉంటారు. పరిపూర్ణ పవిత్రులుగా సంఘం అనేదే లేదు. గురుగులు గోధుమలు కలిసి పెరుగుతూ ఉంటాయి. అంతము వరకు వాటిని కనిపెట్టగలిగి వేరుపరచడం వీలు పడదని యేసువారు చెప్పారు. కానీ ఇప్పుడు మనలో చాలా మంది పరిసయ్యులు వీరు గోధుమల నుండి గురుగులను తీసి పాడవేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ క్రీస్తు రాకడ వరకు అది సాధ్యపడదని దేవుడు చెప్పిన సంగతిని వీరు మర్చిపోయారు. వారు మన వాళ్ళు చాలా మంది ఎదుటివారి కంట్లో దూలాన్ని తీసివేయాలని తిరుగుతూ ఉంటారు. తాము అధికులమనే తలపొగరు వారికి ఉంటూ ఉంటుంది. వారు ఇతరులను చులకనగా విమర్శిస్తూ వారి గురించి వీరి గురించి చెప్పుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. ఇది అన్నిటినీ అధిగమించిన గర్వం. ఇక్కడతో ఆధ్యాత్మిక గర్వం అంటే ఏంటో, లూసిఫర్ అంటే అపవాది పతనము ఎలా జరిగిందో, అసలు ఎందుకు జరిగిందో చెప్పబడింది. ఇక మీద రాబోయే వీడియోలో విద్యా గర్వం అంటే ఏంటో, ధన గర్వం అంటే ఏంటో, సాంఘిక గర్వం అంటే ఏంటో చెప్పబడుతుంది. So please subscribe and wait for more videos. Thank you. సెలవు.